ఆ మాజీ మంత్రి అధికారంలో ఉండగా అక్రమాలకు రెడ్ కార్పెట్ వేశారా? సింగిల్ విండో విధానాన్ని అమలు చేసేశారా? ఏ పనికైనా సరే రేటు ఫిక్స్ చేసి వసూళ్లకు పాల్పడ్డారా? ఎవరెక్కువిస్తే వారికే పనులు చేసి పెట్టారట. వైసీపీ అధికారం కోల్పోవడంతో మాజీ మంత్రి అవినీతి వెలుగులోకి వస్తోందా? ఇంతకీ ఆ మంత్రి ఎవరు? ఆమె చేసిన వసూళ్లేంటి?
ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి తానేటి వనిత అధికారంలో చేసిన అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. వనిత అధికారంలో ఉన్న సమయంలో అక్రమాలకు ఎప్పుడూ ద్వారాలు తెరిచే ఉండేవని తెలుస్తుంది. నాటి హోంమంత్రి వనిత సింగిల్ విండో విధానాన్ని అమలు చేసేవారన్న ప్రచారం జరుగుతోంది. ఆమె తరపు కుటుంబ సభ్యులు కౌంటర్లు తెరిచి డబ్బు వసూలు చేసేవారనేది బహిరంగ రహస్యం. పోలీస్ శాఖలో ఛార్జీలు, సెటిల్మెంట్లు చేయడానికి లక్షల్లో రేటు పెట్టారని తెలిసింది. పదోన్నతికి అడ్డుగా ఉండే సాంకేతిక అంశాలను క్లియర్ చేయడానికి మరింత రేటు చెల్లించాల్సి ఉండేదట. తానేటి వనిత హోంమంత్రిగా ఉన్న సమయంలో ఎవరు ఎక్కువ సొమ్ములిస్తే వారికే పని జరిగేదని టాక్. తూర్పుగోదావరి జిల్లాలో ఓ సీఐ పోస్టింగ్ కోసం 10 లక్షలకు బేరం కుదుర్చుకున్నారు. మరో సీఐ అంతకంటే ఎక్కువ ఇవ్వడంతో ఆయనకు ఆ సీటు దక్కిందట. మాజీ హోంమంత్రితో బేరం కుదిరిన తర్వాత కొంత మొత్తం బయానా కింద చెల్లించే విధానం అమలు చేశారు. మిగతా సొమ్ము నోట్ ఫైల్ సంతకానికి ముందిచ్చేయాలి. ఆ డబ్బులు అందకపోతే నోట్ ఫైల్స్ పై నో అని రాసేసేవారట. పోలీస్ శాఖలో అంతర్గతంగా జరిగే వ్యవహారం కాబట్టి బయటకి పొక్కేది కాదు. అసెంబ్లీ ఎన్నికల ముందు వసూళ్ల వేగం పెంచారు. మళ్లీ అధికారంలోకొస్తామని, తానే హోంమంత్రి అవుతానంటూ మిగతా సొమ్ములు కూడా ఇచ్చేస్తే పని పూర్తవుతుందని ఒత్తిడి చేయడంతో అధికారులు సొమ్ములు ముట్టజెప్పేవారట. గుంటూరు జిల్లాకు చెందిన ఓ సీఐ 10 లక్షలు, మరో సీఐ 13 లక్షల రూపాయలు మెమో డ్రాప్ చేయడానికి ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఉన్నతాధికారులు ఎంతటి కఠిన చర్యలకు ఉపక్రమించినా హోంమంత్రి వనిత వద్దకు వెళితే ఆ తప్పు డబ్బుతో క్లియర్ అయ్యేదన్న ప్రచారం ఉంది. 3-4 ఇంక్రిమెంట్లు పోయే పరిస్థితి నుంచి కాపాడడం, సర్వీస్ నుంచి తొలగింపు వంటివి రద్దు చేయడం, కావాల్సిన చోట పోస్ట్ ఇప్పించడం వంటివి చేయించి వనిత భారీగా సంపాదించినట్లు సమాచారం. 2019లో కోవూరు నుంచి గెలిచిన తానేటి వనిత వైసీపీ ప్రభుత్వంలో మొదట మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయ్యారు. ఆ తర్వాత హోంమంత్రిగా 2.5 ఏళ్లు పనిచేశారు. చేతికి మట్టంటకుండా సింగిల్ విండో విధానంలో వసూళ్లను కొత్త పుంతలు తొక్కించారనే ఆరోపణలున్నాయి. తాము సొమ్ములిచ్చినా సదరు పని జరగలేదని, తీసుకున్న సొమ్మును తిరిగి ఇవ్వాలని కొందరు ఉద్యోగులు కోరుతున్నట్లు తెలుస్తోంది. వనిత స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో ప్రతి దానిపై ఓ రేటు పెట్టి వసూలు చేసేవారని విమర్శలున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు సరఫరా చేసే గుడ్డుపై 2 పైసలు తీసుకునే దందా నడిచింది. ఓ బిల్డర్ నుంచి వనిత 70 లక్షలు వడ్డీకి తీసుకున్నారట. ఆ సొమ్మును కేవలం 3 నెలల్లో సొమ్ము మొత్తం వెనక్కిచ్చేయడం ఆశ్చర్యానికి గురిచేసింది. వనిత హయాంలో జరిగిన అవినీతిపై గోడు వెళ్లబోసుకునేందుకు బాధితులు కొందరు తూర్పుగోదావరి ఎస్పీ కార్యాలయానికి వచ్చి వెళ్లారట. అయితే ఎస్పీ కార్యాలయానికి ఎటువంటి ఫిర్యాదు అందలేదని చెబుతున్నారు. ఈ సమస్య ఏ విధంగా పరిష్కారం అవుతుందనేది వేచి చూడాలి.